హాయ్ ఫ్రెండ్స్, అక్బర్ బీర్బల్ కథలు. ఒకరోజు అక్బర్ చక్రవర్తి వారి దగ్గరకు ఒక సమస్య వచ్చింది. అదేమిటంటే, ఆ పట్టణంలో ఒక ధనవంతుడు మరణించాడు. అతడు చనిపోవుటకు ముందు పెద్ద మసీదులోని భూమిలో 4 లక్షల వరహాలను దాచాడు. ఆ విషయం చనిపోయే ముందు తన కుమారుడికి చెప్పాడు. ఇప్పుడు ఆ ధనవంతుని భార్య కుమారుడి వద్ద ధనం లేకపోవుటచే ఆ మసీదును కూల్చి ధనం ఇప్పించవలసిందిగా అక్బర్ చక్రవర్తిని కోరింది. మసీదు భూమిలో ధనం పాతిపెట్టుట అన్నది చక్రవర్తికి వింతగా అనిపించింది. అందుకని బీర్బల్ను చూసి, బీర్బల్, నీవు హాస్యప్రియుడవైనా సునిశిత బుద్ధి గలవాడవు. నీవే ఆ ధనవంతుని భార్య కుమారుడికి న్యాయం జరిగేటట్టు చూసు అని అన్నాడు. బీర్బల్ చక్రవర్తి వారి ఆజ్ఞ ప్రకారం ఆ అభియోగం తెచ్చిన తల్లి కుమారులను చూసి, మీరు 4 రోజులు ఆగండి, మీకు తప్పక న్యాయం చేకూరుతుంది అని అన్నాడు. తర్వాత వారు చెప్పిన మసీదు ప్రాంతమంతా బాగా పరిశీలించి చూశాడు. అందంగా ఉన్న ఆ మసీదును కూల్చడానికి బీర్బల్ మనస్సు అంగీకరించలేదు. ఆ ధనవంతుడు ఇంతటి అందమైన మసీదు కూలగొట్టుటకు అలా వ్రాసి ఉండదు అని నిశ్చయపరుచుకున్నాడు. ఆ నిర్ణయంతో బీర్బల్ వారి ఇంటికి వెళ్ళి అతని కుమారుని పిలిచి, బాబు, మీ నాన్నగారు వ్రాసి ఇచ్చిన పత్రం ఒక్కసారి చూపిస్తావా అని అడిగాడు. అతని కుమారుడు ఆ కాగితాన్ని తెచ్చి చూపించాడు. ఆ మసీదుకు 4 శిఖరాలు ఉన్నాయి. కానీ కాగితంలో ఇలా ఉంది, 2 శిఖరాలు కలిసే చోట అక్కడ తవ్వినచో 4 లక్షల వరహాలు దొరుకుతాయి అని వ్రాసి ఉంది. బీర్బల్ బాగా ఆలోచించాడు. మరునాడు ఆ మసీదు యొక్క శిఖరాలు ఎండలో ఎక్కడ కలుస్తాయో వెళ్ళి చూసి వచ్చాడు. ఆ స్థలాన్ని గుర్తుపెట్టుకున్నాడు. తర్వాత 4వ రోజు తల్లి కుమారుణ్ణి, చక్రవర్తిని, సభలోని ఉద్యోగులను వెంటబెట్టుకొని ఆ మసీదు వద్దకు పగలు 12 గంటలకు వచ్చాడు. అక్బర్ అనుమతితో మసీదు యొక్క 2 శిఖరాలు కలిసే చోట భటులచే తవ్వించాడు. అక్కడ వారికి ధనం కనబడింది. ఒక చిన్న ఉపాయంతో 4 లక్షల వరహాలు దొరికాయి. ఆ తల్లి కుమారునికి ఆ ధనం అప్పజెప్పాడు. వారు ఆనందంతో ధనం తీసుకుని ఇంటికి వెళ్ళిపోయారు. అక్బర్ చక్రవర్తి బీర్బల్, అక్కడ ధనం ఉందని ఎలా కనిపెట్టావు అని అడిగాడు. బీర్బల్ తాను శ్రమించిందంతా చక్రవర్తికి వివరించి చెప్పాడు. అక్బర్ ఆనందంతో బీర్బల్ను ఎంతో మెచ్చుకున్నాడు. Thank you for listening the story.